కదా సడన్ గా జింకొమ్ములు కింద పడిపోయాయి ఇంకా నయ్యం సరైన సమయానికి మదన్ వచ్చి నన్ను కాపాడాడు లేదంటే మీకేం కాలేదుగా అమ్మా నేనేనమ్మా మామయ్యో చేయబోయాను అక్కడ కూర్చున్నా నేను ఇప్పుడు ఇక్కడికొచ్చి నుంచున్నాను ఈ మధ్యలో నేనమ్మా ఏదో జరిగింది లేదు నువ్వేం చేయలేదు ఇది పాతిల్లు కదా అందుకే మీకు లూజై కాదు ఆ రోజు గుడికి వెళ్దామని కారులో నేను గుడికి వెళ్లకుండానే ఎలా తిరిగొచ్చానో నాకు తెలియట్లేదమ్మా అందరూ ముగ్గు మీద నుంచినప్పుడు కూడా నాకేం జరిగిద్దో తెలియలేదమ్మా ఇంట్లో నాకే ఏదో సమస్య అంత నా వల్లే జరుగుతుంది అన్నిటికీ నేనే కారణం అవున జరిగే అన్ని సమస్యలు నీ వల్లేనే నీ ఒంటి బతికే చంద్రముఖి వస్తుంది కారణం నువ్వు వేసుకున్నా ఈ మువ్వని తన ఒంటి మీద నుంచి మీరు వేరు చేయగలరు కానీ తన ఒంటి మీదకు వచ్చెళ్ళే చంద్రముఖిని వేరు చేయడం మీ తరం కాదు మరోసారి ఆ చంద్రముఖి దివ్య శరీరాన్ని ఆవహించిందంటే ఈ మదన్ని చంపకుండా వదిలిపెట్టదు ఇంటికి మంచి చేద్దామని వచ్చిన మదల్ని నేను చంపుతాను అది జరగదు జరగకూడదు కుదురండి కుదురండి చెప్పేది చంద్రముఖికి కావాల్సింది నా శరీరం వేడ నేనే లేకపోతే పోతే మీ పూజ ఏకంగా ఆగిపోతుంది తననుకున్నది నెరవేరుతుంది వేట అయిన అంతం చేయకుండా చంద్రముఖి ఆత్మ శాంతించదు వచ్చే దుర్గాష్టమికి చంద్రముఖి వేటైగా భావిస్తున్న ఈ మదన్ని అంతం చేస్తుంది Capa coronado del... Calma de pia! Calma de pia! Calma de pia!

இவர்தான் நமக்கு உதவி செய்வதாக கூறியிருக்கிறார் தன்னிவாதம் லக்கா ஒக்க வேலை பட்டு படித்தே உயிரே போனாலும் சரி உங்களை காட்டிக் கொடுக்க மாட்டோம் ராஜாவர் ராஜாவர் ராஜா நரு உச்சியே நம்பா ஐயோ உங்களை தேடி வருவதாக இருந்தேன் அதற்குள் தாங்களே இங்கு வந்து விட்டீர்கள் துர்கா ஓம் துர்காய நீ வேறுன்னாவா நம்ம சக்கியமுக லேதே சந்திரமுகி நம்ம சக்கியமுக நான் உங்களுக்கு ஒரு பரிசு அளிக்க விரும்புகிறேன் பரிசா பகுமதிவோத்னாவாக்கா என் நாட்டியம் உங்களுக்காக மட்டுமே నన్ను గౌరవించిన విధం అత్యద్భుతం నన్ను ఆశ్చర్యములో ముంచెత్తి నీ నాట్యమునే నాకు బహుకరించావు నేను కూడా నీకు బహుమతి ఇవ్వాలి కదా మరి ఎవరక్కడ ఇవన్నీ నీ కొరకే నాటే మహారాజా నీకు వీటి మీద వ్యామోహము లేదని నాకు బాగా తెలుసు అందువల్లనే నీవు ఏ మాత్రము ఊహించని బహుమతిని నీకు ఇవ్వబోతున్నాను తీసుకురమ్మో ఈ బహుమతి నీ కొరకే చంద్రముఖి ఈ రాత్రి నీవు ఇచక నుండి తప్పించుకోపోవుటకు వ్యూహం రచించి ఇచ్చిన తెలివైనది ఊపిరాగి మూగబోయినది ద్రోహి నేను చేసినది సరే కదా చంద్రముఖి పోగత్తానే సె అయ్యో ఏమైనది రక్తం నాతో ఉన్నవారు ఎంతో కిరాతకులు పాపం గుణశేఖరుడు మగువుని ప్రేమించినచో ఇటులనే గాయపడవలను నాట్యం నాట్యమాడుటకు కాళ్ళు ఎంతో ముఖ్యమైనవి కదా ఇలా గాయపడిచినే నాట్యం ఆడినచో రెప్పార్పకుండా అందరూ వీక్షించదరంట నేడు నేను వీక్షించదు తక్షణమే నీ నాట్యము ఆరంభం కాని నేల కురిగినాడు నీ గుణశేఖరుడు నీవు నా చెంతకొచ్చి నన్ను కౌగిలించుకున్నప్పుడు నీ కళ్ళల్లో ఉన్న కామం నీ వేళ్లల్లో లేదు వాటిలో ఏదో కంగారు ఉండడం గ్రహించా అది కూడా గ్రహించలేని మూర్ఖుని అనుకున్నావా ఈ శంకోటయ్య ఏమే నా అంతఃపురంలో నీ ప్రేమికుడిని తీసుకొచ్చి దాచి ఉంచి నాతో సరస నీ కోనే నీ కోనవే అని పాడి నాటకం ఆడుతున్నావా నీ ప్రేమికుడి దగ్గరికి నువ్వు వెళ్ళు పొయ్యండి రా వాడు చంద్రముఖిని అంతం చేశాక తన ఆత్మ వాడిని ప్రశాంతంగా ఉండనివ్వలేదు ప్రశాంతత కోల్పోయి వాడి రహస్య మందిరంలో ఒక పిచ్చివాడిలా అలమటించాడు అదే మందిరంలో ఒకరోజు సర్పకాటుకి బలయ్యాడు వాడి ఆత్మ ఉన్న ఆ గదిని నీకే తెలియకుండా నువ్వు తెరిచావు ఆనాడు గంగ చంద్రముఖి గదిని తెరిచి చంద్రముఖి ఆత్మను బయటికి రప్పించింది నువ్వు సింగోటయ్య సింహాసనంలో కూర్చుని వాడి ఆత్మకు నీ శరీరంలో చోటిచ్చావు డు జరగబోయే పోరులో సింగోటయ్య ఏ సమయంలో గుణశేఖరుడి తల నరికాడు అదే సమయంలో అదే గడియలో చంద్రముఖి నరుకుతుంది అంటే గురుజీ చెప్పినట్టు దుర్గాష్టమి నాడు దివ్య వల్ల నా ప్రాణానికి ప్రమాదమా అవును రేపు దివ్య ఒంటి మీద అసలైన స్వామి పదిహేడేళ్ల క్రితం మా ఇంటి పిల్ల గంగ తనే చంద్రముఖి అనుకుని పేర నాట్యం చేసింది ఇప్పుడు ఒరిజినల్ పీసే దిగింది ఇది ఏం తాండవం చేస్తుందో ఏమో ఆ నటరాజ స్వామికే తెలియాలి గురుజీ సిద్ధుడెందుకని తన ప్రాణాన్ని త్యాగం చేశారు వేటయ్య సజీవ దహనం వేటయ్య ఆత్మకు శాంతి లభించకూడదని ఆ చంద్రముఖి అస్థికల్ని సిద్ధుడు ఆ గదిలో బంధించడం వల్ల అతను మరణం కోసం తప్పించాలని రెండు శాపాలనిచ్చింది అది మాత్రమేగా సిద్ధుడికి మరణం సంభవించాలంటే అది చంద్రముఖి వల్ల మాత్రమే సాధ్యపడుతుంది ఈ కుటుంబం కులదైవానికి పూజ చేయాలి సిద్ధుడి శాపం తొలగాలి దానికోసమే నువ్వు ఇక్కడికి రప్పించబడ్డావు అదే ఇక్కడ జరిగింది విధిని ఎవ్వరూ మార్చలేరు అన్ని సమస్యలు తీరి అంతా మంచి జరిగింది మీరందరూ వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధగా ఉంది